నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sirisha handmade jewellery. Sirisha మీ అందరికీ పరిచయమే, తన గుంటూరులో ఉంటుంది. వెనకాల నాయిస్కి తిట్టుకోకండి, ఇవాళ ఏపీలో చంద్రబాబు గారు గెలిచారు, ఆ సంబరాలు బాగా కనిపిస్తున్నాయి, ఎక్కువగా టపాసులు పేలుతున్నాయి, ఆ సౌండ్ని తిట్టుకోకండి, తప్పదు ఇంకా మరి. అయితే తను గుంటూరు నుంచి ఎప్పుడొచ్చినా కొంత కలెక్షన్ మన సబ్స్క్రైబర్ల కోసం అని తీసుకొచ్చి మా ఇంటికే పాపం శ్రమ కోర్చి వచ్చి ఇక్కడ షూటింగ్ చేసుకుని తను తీసుకెళ్తూ ఉంటుంది. ఈసారి కూడా చాలా మంచి కలెక్షన్ అండి, ఎంత బాగున్నాయో. ప్యూర్ బీడ్స్ నుంచి మొదలు పెడితే తను తయారు చేసినవన్నీ కూడా అన్నీ హ్యాండ్మేడే, తనే ఓన్గా తయారు చేస్తుంది. అవే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. హాయ్ శిరీష, ఎలా ఉన్నావమ్మా?
హాయ్ మ్యామ్, బాగున్నాను.
మనం వన్ ఇయర్ గ్యాప్ ఇచ్చాం కదా, ఈ వన్ ఇయర్ నుంచి సబ్స్క్రైబర్లు టచ్ అవుతూనే ఉన్నారు, తీసుకుంటూనే ఉన్నారు.
వన్ ఇయర్ టచ్ అవుతున్నారు. ఆల్రెడీ నిన్న కూడా ఒక ఆర్డర్ వచ్చింది.
ఓకే ఓకే అదండి, ఎందుకంటే క్వాలిటీ బాగుంటే నేను ఒక్క వీడియో చేసినా చాలు, వాళ్ళకి అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇక మరి ఈరోజు శిరీష చేస్తున్న వెరైటీస్ ఎలా ఉన్నాయి, ఎంత ధరలో ఉన్నాయి, ఇవన్నీ మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి. శిరీష, మనం ఫస్ట్ ఏం చూపిద్దాం?
బీడ్స్ కలెక్షన్
ఎందుకంటే నీ కలెక్షన్ బాగా అందరికీ నచ్చింది కాబట్టి. మనం లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు ఎక్కువ దేనికి రెస్పాన్స్ వచ్చింది?
ఎక్కువ తీన్ లెడా సాత్ లెడా.
తీన్లాడ నేను తీసుకున్నది.
అవును, కోరల్ ఫైవ్ ఫైవ్ మ్యామ్.
ఈసారి సెవెన్ ఫైవ్ లైన్స్ ఉన్నట్టున్నాయి కదా, అంటే పెళ్లి కూతుర్లకి స్పెషల్గా చాలా బాగున్నాయి.
అవును,
ఫస్ట్ మనం బీడ్స్ నుంచి స్టార్ట్ చేద్దాం.
యా, ఇది వచ్చేసి ఇందులో విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి, థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది మీకు.
ఓకే,
ఇది ఒక కలర్ ఉంది, ఇది ఒక కలర్ ఉంది, ఇందులో కలర్ కస్టమైజేషన్ ఉంది,
అచ్చా, ఇప్పుడు ఇందులో కలర్స్ ఇంకా ఏమైనా కావాలన్నా కూడా మాకు దొరుకుతాయా?
మేకింగ్ చేసిస్తుంది.
మేకింగ్ చేసిస్తారు. ఇప్పుడు అలా ఒక దండ మొత్తం మనం ఇయర్ రింగ్స్తో తీసుకుంటే ఎంత అవుతుంది?
Thirteen fifty షిప్పింగ్ ఎక్స్ట్రా
thirteen ఫిఫ్టీకి వస్తుంది. ఓకే, అచ్చా, ఓకే. మనం ఇంతకుముందు శిరీష్ దగ్గర చాలా మనం చూసామండి. బీడ్స్ అయితే నేను కూడా కలర్స్ తెప్పించుకున్నాను. మీకు కావాలనుకుంటే పదమూడు వందల యాభై రూపాయలు with ear rings.
with earrings.
అంటే వాటికి మ్యాచింగ్గా నాకు ఇట్లా స్టడ్స్లానే ఇస్తారా లేకపోతే ఏదైనా హ్యాంగింగ్స్లా?
Skirts ఇట్లా స్కర్ట్సే వస్తాయి, స్కర్ట్సే వస్తాయి.
స్టడ్సే వస్తాయి. చాలా బాగుంది కదా, విక్టోరియన్ మోడల్లో వచ్చి చాలా బాగుంది. ఇందులో ఎన్ని కలర్స్ కావాలన్నా మాకు దొరుకుతాయి.
ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ట్వెల్వ్ కలర్స్ దొరుకుతాయి. అబ్బో, సరే, మరి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సత్లాడాకు వెళ్దాం.
పాంచ్ లడ పాంచ్లడా ఇది.
అచ్చా, ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది
ఇందులో వాడిన స్టోన్స్ ఏంటి?
ఇవన్నీ రియల్ బీడ్స్ వస్తాయి, అమెథిస్ వస్తుంది.
రియల్ బీడ్స్. ఆహాహా, ఇదన్నీ మేకింగ్ నువ్వే?
ఇవన్నీ మేకింగ్. ఇది డైరెక్ట్ వస్తుంది. కాకపోతే కొంతమంది రియల్ పర్ల్స్ వేయించుకొని మేకింగ్ చేసుకుంటారు. అలా
అడిగితే మీరు రియల్ పర్ల్స్ వేసిస్తారా?
రియల్ పర్ల్స్ వేసి మేకింగ్ చేసిస్తాము. ఇవన్నీ రియలే వస్తాయి. వైలెట్ కలర్ ఇవన్నీ రియల్ వస్తాయి. ఈ పర్ల్స్ ఒకటి మార్చమంటారు కొంతమంది.
అచ్చా, పర్ల్ ఒకటి మనం కావాలంటే రియల్ వేసుకోవచ్చు.
అవును,
ఇది మొత్తం ఇలా సెట్ కావాలంటే ఎంత పడుతుంది?
ఫోర్ థౌజండ్ పడుతుంది.
Four thousand. ఇందులో ఏదైనా మాకు కలర్ చాయిస్ కావాలంటే మీరు చేస్తారా?
కలర్ ఉంది, గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది.
గ్రీన్ కలర్ ఉంది, మనం నేను లాస్ట్లో అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ బీడ్స్లో ఇది ఒకటి బాగుందమ్మా, ఇది ఒక మోడల్ కొత్తగా తీసుకొచ్చినట్టున్నావు.
ఇది కూడా ఇది కూడా ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్, ట్వెల్వ్ కలర్స్లో కస్టమైజేషన్ చేసిస్తాం. ఇదైతే పర్పుల్ ఫాస్ట్ మూవింగ్ అని పర్పుల్ ఇచ్చాను. వీటికి with earring with earrings ఇవ్వమన్నా ఇవ్వ ఇవ్వచ్చు. వాటికి
అంటే ఏది సెట్ చేసుకోవచ్చు మనం?
మనం ఇలా సెట్ చేసుకోవచ్చు,
అట్లా బుట్టల్లాగా మనం సెట్ చేసుకోవచ్చు.
బుట్టల్లాగా సెట్ చేసుకోవచ్చు.
ఇక్కడ పెట్టు, మ్యాచింగ్ చూస్తాం.
ఇది కూడా సేమ్ వస్తుంది.
అట్లా మీరు కావాలంటే ఇలా బుట్టల్లాగా తీసుకోవచ్చు అండి. మాకు ఏదైనా ఒకవేళ నాకు బుట్టలొద్దు స్టడ్స్ కావాలంటే ఇస్తారా?
స్కర్ట్స్ కావాలన్నా ఇస్తాను, సెలెక్ట్ చేసుకోవచ్చు.
అంటే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, మీరు చేసిస్తారు. ఎంత పడుతుంది అలా?
అది చైన్ ఒకటి నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది, ఇయర్ రింగ్స్ సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
అచ్చా, ఇలా మీకు కావాలంటే పిక్ తీసుకోండి. ఇవన్నీ ఫస్ట్ నేను మీకు బీడ్స్లో చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మనకి అంటే ఏమంటారు వీటిని?
వీటిని సీజెడ్స్ మేడం, ఇవి ఆనెక్స్ ఆనెక్స్ బీడ్స్.
సీజెడ్స్. ఓకే, ఇప్పుడు ఇది మనకి నైన్టీన్ ఫిఫ్టీకి వస్తుందండి. త్రీ లైన్స్ ఉంది. ఇలా చిన్న చిన్న కుందన్స్ తోటి డెకరేట్ చేశారు. ఇది మనకి బాగుంటుంది. ఇలా మనకి సత్రాడా స్టైల్లో ఇలా seven lines, five lines, three lines మీకు కావాలంటే మీకు ఎలా కావాలంటే అలా వాళ్ళు తయారు చేసి ఇస్తారు. క్వాలిటీ అయితే బాగుంటుందండి. నేను కూడా ఆల్మోస్ట్ శిరీష్ దగ్గర ఇలాంటిదే తీసుకున్నాను, గ్రీన్ కదా నీ దగ్గర తీసుకున్నది.
అవును, గ్రీన్.
క్వాలిటీ వన్ ఇయర్ అవుతుంది. అమ్మాయి ఫస్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు తీసుకున్నా, ఇప్పటికీ కూడా క్వాలిటీ బాగుంది.
ఇవి వచ్చేసి సీజెడ్ బీడ్స్. ఇందులో కలర్స్ సింగిల్ కలర్ ఉంటాయి, double colour and multi colour రెండు, మల్టీ కలర్ కూడా ఉంటుంది.
మల్టీ కలర్ నేను నాకు last time multi colour ఇచ్చావు కదా, ఇప్పటికీ కూడా భలే ఉందిలే క్వాలిటీ.
multi colour తీసుకున్నారు మీరు. ఇప్పుడు బ్లాక్ అందరు అడుగుతున్నారని ఈ వీడియోలో బ్లాక్ చూపిస్తున్నాను. వీటికి ఇయర్ రింగ్స్ కూడా ఇస్తాను. వీటికి ఇయర్ రింగ్స్ ఇలా సెట్ చేసుకోవచ్చు, పేరప్ చేసుకోవచ్చు కావాలి అనుకోండి.
కావాలి అని అనుకుంటే ఇది మళ్ళీ మనకి వేరే ధర ఉంటుంది.
వేరే వస్తుంది ప్రైస్ అనేది వేరే వస్తుంది.
అచ్చా, నాకైతే నేను ఇప్పుడు ఈ బ్లాక్ బీడ్స్ తీసుకుంటున్నానండి. ఎంతవరకు పడుతున్నాయమ్మా ఇవి?
బ్లాక్ బీడ్స్ లెవెన్ హండ్రెడ్ పడుతుంది.
లెవెన్ హండ్రెడ్ పడుతుంది.
Eleven hundred ear rings extra. Violet కలర్కి ఇలా ఇస్తాం,
అచ్చా, వైలెట్ కలర్కి మనం ఇలా తీసుకోవచ్చండి.
ఇయర్ రింగ్ అలా తీసుకోవచ్చు.
అంటే ఇప్పుడు వైలెట్ కాకుండా నా శారీ మ్యాచింగ్ ఏదైనా కలర్ అడిగితే మీరు ఇస్తారా?
ఏ కలర్ అయినా ఇస్తాం, ఏ కలర్ అయినా ఇస్తాం.
ఏ కలర్ అయినా ఇస్తారు. అంటే ఇయర్ రింగ్స్ వేరే ధర,
ఇయర్ రింగ్స్ వేరే ప్రైస్, చైన్ వేరే ప్రైస్.
చైన్ ఒకటి వచ్చి మనకి లెవెన్ హండ్రెడ్ పడుతుంది.
లెవెన్ హండ్రెడ్. అవును.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఇవి గోల్డ్ రిప్లికాస్లో ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. వీటికి ఇయర్ రింగ్స్ లేవు, కావాలంటే పేరప్ చేసి ఇస్తాను.
ఓకే,
ఇది ఇది త్రీ థౌజండ్ పడుతుంది, ఎందుకంటే ఇవన్నీ స్ట్రాబెర్రీ బీడ్స్, ఇవి కోరల్స్ అనమాట, సింథటిక్ కోరల్స్ అంటారు కదా అవి, సురాస్కీ పర్ల్స్ ఇవి.
Okay.
So three thousand five hundred price అనేది. అందులోనే ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ వై పర్పుల్ చూసినట్టే ఇది ఓన్లీ స్టోన్స్, ఇక్కడ ఫ్లవర్ ఇవ్వకుండా ఇచ్చాము. ఇది ఓన్లీ స్టోన్స్ అనమాట. మీకు త్రీ లేయర్స్ కావాలంటే త్రీ లేయర్స్, ఫైవ్ లేయర్స్ కావాలంటే ఫైవ్ లేయర్స్ ఇస్తాను.
ఓకే. ఇప్పుడు
ఇది కూడా గోల్డ్ రిప్లికానే. ఇది పైన చైన్ మార్చుకోవచ్చు. ఇది ఫోర్టీన్ క్యారెట్స్ గోల్డ్ రిప్లికా వస్తుంది. ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది విత్ ఎయిటీన్ ఇయర్ రింగ్స్తో కలిపి, చైన్ విత్ ఇయర్ రింగ్స్తో కలిపి.
ఎయిటీన్ ఫిఫ్టీ ఇయర్ రింగ్స్తో కలిపి. ఓకే.
అండ్ ఇది కలర్స్ అవైలబుల్, ఇవన్నీ కలర్స్. ఇది మేకింగ్ చేయలేదు.
ఓకే.
ఇది బ్లాక్, రెడ్, గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. ఇది బ్లూ, నావీ బ్లూ కలర్. అలా
అంటే మనకి ఏదైనా కలర్ చాయిస్ కావాలన్నా కూడా మీరు చేసిస్తారు.
కలర్ చాయిస్ కావాలన్నా చేసేస్తాను.
ఓకే. ఇప్పుడు మీరు ఇవన్నీ చూసుకున్నారు కదండి, అమ్మాయి రేట్స్ చెప్పింది. మీరు పిక్ తీసుకోండి, తనకి పంపిస్తే మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తుంది. క్వాలిటీ అయితే బాగుంటుందండి. శిరీష్ ఆల్రెడీ నాకు టూ ఇయర్స్ నుంచి పరిచయము. మేము వీడియోలు తక్కువ చేసినా కానీ ఇప్పటికీ కూడా మన సబ్స్క్రైబర్లు అందరూ తీసుకుంటూనే ఉంటారు.
అవును, తీసుకున్నారు ఆల్రెడీ.
గుంటూరు నుంచి వచ్చిందండి ఆ అమ్మాయి, ఇంకా మా ఇంట్లోనే చేయాల్సి వచ్చింది. నేను నెక్స్ట్ టైం గుంటూరు వెళ్ళినప్పుడు తప్పకుండా వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ట్రై చేస్తాను, ఇంకా ఎక్కువ కలెక్షన్ కూడా చూపిస్తాను.
ఓకే. ఇది వచ్చేసి రాధాకృష్ణ వస్తుంది, పెయింటింగ్ వస్తుంది. ఈ పెండెంట్ అనేది వేరే మారుతూ ఉంటుంది. ఇక్కడ పెయింటింగ్ని బట్టి పైన బీడ్స్ అనేది కస్టమైజేషన్ చేసిస్తాము. ఇది వచ్చేసి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి నక్షి వర్క్ అంటారు కదా, కర్వింగ్ వస్తుంది స్టోన్ అంతా. ఇందులో కూడా డిజైన్స్ అనేది అవైలబుల్ ఉన్నది. ఇది టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ దాకా పడుతుంది. అండ్ ఇది మామూలు తెలిసిందే కదా మీకు రైస్ పర్ల్స్ది. ఇది వచ్చేసి టూ థౌజండ్ పడుతుంది.
వీటన్నిటికీ కూడా మీరు బెస్ట్ క్వాలిటీ కట్టుతీగ అనేది వాడతారు.
బెస్ట్ క్వాలిటీ కట్టుతీగ అనేది వాడతాము.
కలర్ బాగుంటుందండి, ఎందుకంటే నేను కూడా చాలా తీసుకున్నాను, మంచి క్వాలిటీ ఉంటాయి. ఇప్పుడు మనం బీడ్స్లో చూసాం కదా, నెక్స్ట్ ఇంకొక మోడల్కి వెళ్దాం. ఈ లైన్ అంతా చూపించమా.
ఇది వచ్చేసి మీకు నెక్కు పెట్టుకోవచ్చు. వీటికి కూడా ఇయర్ రింగ్స్ ఉంటాయి. జాలీ టైప్ వస్తుంది, నెక్ వర్క్ వస్తుంది. ఇందులో మీకు బ్లాక్ ఒకటి అండ్ కోరల్ ఒకటి రెండు ఉన్నాయి.
ఓకే.
వీటికి కూడా ఇయర్ రింగ్స్ సెట్ చేసి ఇస్తాను కావాలంటే. ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్ పడుతుంది. ఇది లెవెన్ హండ్రెడ్ పడుతుంది. Ear rings separate price. ఇది వచ్చేసి మీకు ఫాస్ట్ మూవింగ్ అండి, విక్టోరియా పాలిష్లో వస్తుంది.
ఇది మనకి లెహంగాలకి దానికి లేదా వర్క్ శారీస్కి బాగుంటుంది కదా,
కాలేజ్ గోయింగ్ వాళ్ళు బాగా యూస్ చేసుకోవచ్చు. విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. ఇది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుంది విత్ ఇయర్ రింగ్స్తో కలిపి.
విత్ ఇయర్ రింగ్స్తో కలిపి
ఇయర్ రింగ్స్ ఇలా వస్తాయి.
చాలా బాగుందండి. మనకి విక్టోరియన్ స్టైల్లో వచ్చింది. మనకి ఏమైనా వెనకాల థ్రెడ్ కానీ చైన్ కానీ పెడతారు.
థ్రెడ్ థ్రెడ్ కావాలంటే థ్రెడ్, మీకు చైన్ కావాలంటే చైన్ ఇస్తాము.
ఓకే.
ఇది కూడా ఫోర్టీన్ క్యారెట్స్ రిప్లికానే. ఇది కూడా కలర్ కస్టమైజేషన్ అనేది ఉంది. ఇది మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
అచ్చా, ఇందులో మాకు కలర్స్ కావాలన్నా కూడా మీరు ఏ కలర్ అయినా చీర అని చెప్తే చేసిస్తారు.
కలర్ కావాలి, ఏ కలర్ చేసిస్తాం, మేకింగ్ చేసిస్తాం.
ఓకే,
ఈ విక్టోరియా పాలిష్లో లాకెట్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి. నేను చైన్ తేలేదు, మర్చిపోయాను. సో ఇందులో ఉన్నాయి, నేను అప్డేట్స్ ఇస్తాను గ్రూప్లో.
అంటే మీరు పిక్స్ అడగండి విక్టోరియన్ లాకెట్స్లో. ఆ అమ్మాయి గుంటూరు నుంచి రావటం కదా, ఇంకా అన్ని లగేజ్ తీసుకుని రాలేకపోయింది. ఇందులో చాలా కలెక్షన్ శిరీష్ దగ్గర అవైలబుల్గా ఉంది.
అవైలబుల్ ఉన్నాయి.
మీకు కావాలి అని అనుకుంటే తను పిక్స్ పెడుతుంది, అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నాకు బీడ్స్ కావాలి, అలా సెట్ చేసి ఇమ్మంటే ఇస్తారా?
వేరే బీడ్స్ కావాలన్నా మీకు చేసిస్తాం, మ్యాచింగ్ ఏదైనా చేసిస్తాం.
మ్యాచింగ్ ఏదైనా కావాలి. ఇప్పుడు ఇలా నేను సెట్ తీసుకుంటే ఎంత పడుతుంది locket, ear rings
fourteen fifty with చైన్తో వస్తుంది.
విత్ చైన్ తోటి?
విత్ చైన్తో ఫోర్టీన్ ఫిఫ్టీ.
బాగుంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా ఒక లాకెట్ కదా, నేను నాకు లాస్ట్ టైం పింక్ ఇచ్చావు.
నెక్స్ట్ ఇది విత్ మీకు పింక్ ఇచ్చాను, two thousand four three hundred పడుతుంది విత్ చైన్తో. మీకు మోనాలిసా బీడ్స్ అనేది వస్తాయి ఇవి విత్ చైన్తో.
అచ్చా, ఓ
ఇవి నక్షి వర్క్ వస్తుంది, నక్షి వర్క్.
అది కూడా బాగుంది.
దీన్ని మీరు ఇందులో ఇదొకటి ఇదొకటి అండ్ రామ్ పరివారు.
అచ్చా
మీకు ఈ చైనే వీటికి పేరప్ చేసిస్తాము. కాదు మాకు స్ట్రాబెర్రీ బీడ్స్ కావాలన్నా స్ట్రాబెర్రీ బీడ్స్ పేరప్ చేసిస్తాము. ఎలా కావాలంటే అలా కస్టమైజేషన్ చేసిస్తాము.
అచ్చా, ఈ లాకెట్ మనం సెలెక్ట్ చేసుకుంటే నాకు ఇలా కావాలంటే ఇలా, లేదంటే బీడ్స్లో కావాలంటే బీడ్స్, అట్లా ఎలా కావాలంటే అలా ఇస్తారు.
పైన చైన్ బీడ్స్ ఎలా కావాలంటే అలా. ఈ చైన్ అనేది కూడా మూడింటికి డిటాచబుల్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఆ లాకెట్ ఎంతవరకు పడుతుందమ్మా?
మీరు ఓన్లీ చైన్ అయినా లాకెట్ విత్ లాకెట్తో కలిపి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది.
Twelve fifty. అచ్చా
Chain plus locket locket twelve fifty.
అచ్చా, చైన్ ప్లస్ లాకెట్ వచ్చి twelve Fifty.
అవును,
ఓకే, మాకు అలా చైన్ వద్దు, ఇంకేదైనా మేము బీడ్స్లో వేసుకుంటామంటే మీరు దానికి కూడా వెళ్ళొచ్చు.
దానికి కూడా వెళ్ళొచ్చు.
ఓకే, నెక్స్ట్
మీకు మీకు పులిగోరలో మీకు వెరైటీస్ ఉన్నాయి. ఇది ఒక వెరైటీ ఉంది. మీకు పులిగోరలో ఇదొక వెరైటీ ఉంది, ఇదొక వెరైటీ ఉంది, అండ్ ఇదొకటి ఉంది, ఇదొకటి ఉంది. మీరు పర్ల్ చైన్కి పేరప్ చేసుకోవచ్చు, ఎలాగైనా పేరప్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్, అంటే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. ఇది ఒక ఈ పులిగోరు విత్ చైన్ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది. ఇవన్నీ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. మీకు కావాలంటే నన్ను పర్సనల్గా పిన్ చేయండి, నేను ప్రైజెస్ అనేది చెప్తాను.
లాకెట్స్ అయితే బాగున్నాయి. మనం జెంట్స్కి ఏదైనా గొలుసులో వేసుకోవడానికి కదా చాలా బాగుంటుంది.
అవును అవును మ్యామ్.
ఒకటి లాకెట్ ఎంత అన్నామా?
లాకెట్ కాదు, విత్ చైన్తో ఇది వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ పడుతుంది విత్ చైన్తో. వీటికి పిన్ చేస్తే నేను పర్సనల్గా చెప్తాను.
ఓకే ఓకే, మీరు ఆ పిక్ తీసుకోండి. ఇప్పుడు ఆగస్టులో పెళ్లి ముహూర్తాల వాళ్ళకి చాలా బాగుంటుంది చక్కగా పెళ్లి కొడుకు వేయటానికి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఇంక మిగతా వివరాలన్నీ శిరీష్తో మాట్లాడుకోండి.
ఇందులో సింగిల్ కూడా అవైలబుల్ ఉన్నాయి, సింగిల్ లాకెట్స్ కూడా అవైలబుల్.
సింగిలే, చిన్న చిన్నవి చాలా బాగున్నాయి.
చిన్న చిన్నవి మామూలు చిన్న పిల్లలకి వేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక్క లాకెట్ ఒకటి కావాలంటే ఇస్తారా?
లాకెట్ ఒకటి కావాలన్నా ఇస్తాను,
అచ్చా, అంటే ఏమన్నా గోల్డ్ దాంట్లో వేసుకోవాలన్నా కూడా.
ఇస్తాను. ఇది వచ్చేసి కుందన్ అనమాట. ఇవన్నీ స్ట్రాబెర్రీ బీడ్స్.
స్ట్రాబెర్రీ బీడ్స్ అంటారు. ఇందులో మనకి కలర్స్ దొరుకుతాయమ్మా స్ట్రాబెర్రీ బీడ్స్లో?
స్ట్రాబెర్రీ అంటే ఇంకా మనకి గ్రీనే వస్తుంది.
అచ్చా, గ్రీనే వస్తుందా? ఓకే ఓకే
అవును, ఇక్కడ పెండెంట్ అనేది మారుతూ ఉంటుంది, పెండెంట్ ఆప్షన్ ఇస్తాము అలా.
ఓకే, చాలా బాగుంది. ఇక నెక్స్ట్ మనం పైరోల్కి వద్దామంటే మీరు వీడియోని స్కిప్ చేయకండి. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, ధర కూడా రీజనబుల్గా ఉంటుంది, మంచిగా ఉంటాయి. ఇది కూడా ఎంత బాగుంది. ఇప్పుడు నేను వేసుకున్న సెట్ కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్నది, చాలాసార్లు వేసుకున్నాను.
అవును, లాస్ట్ టైం వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉంటుందమ్మా శిరీష ఇది?
ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
Fourteen fifty. మనం ఈ లైన్ అంతా కూడా ఒకసారి చెప్దాము. ఇవన్నీ బాగున్నాయి. అవి రేట్లు ఎంతెంత పడతాయో చెప్పమ్మా.
ఇది వచ్చేసి సిల్వర్ రిప్లికా అనమాట, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. సురాస్కి పర్ల్స్ వస్తాయి ఇవి. ఇవి కోరల్ చైన్, వీటికి పేరప్ ఇలా ఇయర్ రింగ్స్ పేరప్ చేసుకోవచ్చు.
ఓకే
ఈ చైన్ వచ్చేసి మీకు థర్టీన్ ఫిఫ్టీ పడుతుంది, ఇయర్ రింగ్స్ డిఫరెంట్ ప్రైస్.
Okay,
ఇది పెండెంట్ ఇట్లా వస్తుంది, కింద కూడా పర్ల్స్ అనేది హ్యాంగ్ చేసాము.
చాలా బాగుంది.
వీటికి ఇయర్ రింగ్స్ రాలేదు, మేము కావాలంటే ఈ లక్ష్మీదేవి పేరప్ చేసి ఇస్తాము. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓ
ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది. మోనాలిసా వస్తుంది,
ఒకసారి చేత్తో పట్టుకో.
మోనాలిసా వస్తుంది.
ఓ ఇది ఇలా ఇయర్ rings.
ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ వస్తుంది, ear rings with ear rings వస్తుంది. మీకు ఇలా వద్దు అన్నా కూడా ఇలా కస్టమైజేషన్ చేసిస్తాము, గోల్డ్ బాల్ వేసి చేసిస్తాము.
అచ్చా, గోల్డ్ బాల్ వేసి చేసిస్తారు. ఇప్పుడు ఇదైతే ఎంత పడుతుందమ్మా?
ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది With ear rings.
అచ్చా, two thousand with ear rings. Okay, ఇది
ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
ఓకే. అంటే అలా బీడ్స్లా వద్దు, గోల్డ్ కూడా ఒక బాల్ వేసి చాలా చేయండి నైస్ కంటే ఇట్లా కూడా చేసిస్తారు. ఓకే
ఇది చైన్ విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది, లెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే.
ఇది ఆ పులిగోరికి పేరప్ చేసుకోవచ్చు చైన్ అనేది,
అచ్చా, మనం ఇట్లా చిన్నదా పెద్దదా అనేది ఇంకా మన ఇష్టం అట్లా.
చిన్నదా పెద్దదా అని. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇందులో గ్రీన్ స్టోన్ వచ్చింది, ఇట్లా పేరప్ చేసుకోవచ్చు జస్ట్.
జెంట్స్కి కూడా అదే, అబ్బాయిలు పెళ్లి కొడుకులకు కూడా చాలా బాగుంటుంది.
అవునా, ఇట్లా పెట్టేసుకోవచ్చు.
పిల్లలకి, చిన్న పిల్లలకి కూడా మనం షేర్వాడి ఇవన్నీ వేస్తాం కదండి, వాళ్ళు కూడా వేసుకున్నా భయం ఉండదు. ఇంకా మనం బంగారం వేస్తే భయం, కానీ ఇదైతే పర్వాలేదు.
ఇదైతే ఎట్లా ఆడుకున్నా.
అవును. నెక్స్ట్ కోరల్స్లో వెరైటీగా వచ్చి ప్యూర్ వస్తాయా?
ఇది కోరల్స్ టూ ప్యూర్ వస్తాయి.
ప్యూర్ వస్తాయి. ఓకే.
ఇవి టూ లైన్స్ వస్తుంది, మీకు ఫోర్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
అచ్చా, ఇందులో మనం ఏదైనా లాకెట్ వేసుకోవాలంటే
లాకెట్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగన్నా క్యారీ చేసుకోవచ్చు.
ఓకే.
ఇవి వచ్చేసి కటింగ్ బీడ్స్ మోనాలిసా వస్తుంది మీకు. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ ఒక్క కలర్ చూపిస్తున్నా. ఇందులో మీకు సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్, డబుల్ కలర్ కావాలన్నా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది.
ఓ
సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
అచ్చా, కావాలంటే మరి దీంట్లో మాకు లాకెట్ కావాలన్నా కూడా మీరు సెట్ చేసిస్తారా?
సెట్ చేసి.
ఓకే.
ఇది వచ్చేసి కంటి, ఇది వచ్చేసి కంటి. మీకు కంటి ఒక్కటి కావాలంటే ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
Okay.
Ram Parivar five fifty total eleven hundred eleven ఫిఫ్టీకి టోటల్ సెట్ లెవెన్ ఫిఫ్టీకి ఇస్తాం
అచ్చా, కంటే మనకి లెవెన్ ఫిఫ్టీలో వస్తుందండి.
విత్.
ఒక్కటి సింగిల్గా లెహంగాల మీద వేసుకుంటామంటే సింగిల్ తీసుకోవచ్చు.
కొంతమంది కంటి కంటి ఒక్కటే అడుగుతున్నారు, కంటి ఒక్కటైతే five fifty Shipping extra.
okay. అచ్చా, నెక్స్ట్
ఇవన్నీ లాకెట్స్, ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. విత్ బ్లాక్ బీడ్స్లో యూస్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్
ఇయర్ టాప్స్ విత్ లాకెట్, ఇందులో చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను, నేను మా గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఇవి విత్ బ్లాక్ బీడ్స్తో వస్తే సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
అండ్ వీళ్ళు Facebook పేజ్ కూడా ఉంటుందండి, యూట్యూబ్ ఉంటుంది, అవన్నీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు Facebook ఎక్కువ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటారు. నాకు Facebook ద్వారానే ఈ అమ్మాయి పరిచయం. నేను కొనుక్కుందామని ఈ అమ్మాయికి కాల్ చేశాను, తర్వాత మీ అందరికీ పరిచయం చేయడం జరిగింది.
ఇవి టూ టర్న్ చైన్ అంటారు, ఇవి కూడా ఫాస్ట్ మూవింగ్. ఇది డైమండ్ ఫినిషింగ్ లాకెట్ వస్తుంది.
ఓకే.
ఈ లాకెట్లో green, red, purple, blue colour option available ఉంది.
ఓ
విత్ విత్ లాకెట్తో కలిపి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
అచ్చా, ఇప్పుడు ఇది ఫ్యాషన్ బాగా. నెక్స్ట్
నెక్స్ట్ ఇది వచ్చేసి మీకు ఇట్లా త్రీ లేయర్స్ మేకింగ్ వస్తుంది.
నాకు చాలా బాగా నచ్చింది ఇది.
త్రీ లేయర్స్ మేకింగ్ వస్తుంది. ఇది ట్వెల్వ్ కలర్స్ అవైలబుల్ ఉన్నది. మీకు ట్వెల్వ్ కలర్స్లో ఇస్తాను. మీకు ఏ కలర్ కావాలంటే అది కలర్ ఆప్షన్ ఇస్తాను.
ఇప్పుడు నాకు ఇందులో బ్లాక్ కావాలంటే మీరు చేసిస్తారా?
బ్లాక్ కావాలన్నా చేసిస్తాను.
ఓకే. ఇయర్ రింగ్స్తో కలిపి ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇయర్ రింగ్స్తో కలిపి thirteen fifty to fourteen fifty వరకు పడుతుంది.
Thirteen fifty. ఓకే,
అంటే ఇయర్ రింగ్స్ ఈ రావు, కొంచెం డిఫరెంట్ వస్తవి.
చాలా బాగుందండి.
నేనైతే ఇలా పేరప్ చేసుకోండి. ఇయర్ రింగ్స్ని బట్టి ప్రైస్ అనేది మారుతూ ఉంటుంది, అలా అనమాట.
ఓకే, అచ్చా. నెక్స్ట్ ప్యూర్ మనకి చెప్పావు కదా, దాని గురించి కూడా ఒకసారి చెప్పు.
ఇది వచ్చేసి మణులు అంటాం కదా, అవి టూ ఎంఎం సైజు మేకింగ్ చేసింది ఉందన్నమాట మన దగ్గర అవైలబుల్. ఇది టూ థౌజండ్ పడుతుంది. త్రీ లైన్స్ వస్తాయి. ఇవి క్యారెట్ వైజ్ వస్తాయి కదా మనకి, ఆ మణులు ఇవి.
అచ్చా, మనకి ఏంటంటే ఇవి రూబీస్ అండి, ప్యూర్ వస్తాయి మంచిగా అనమాట. కలర్ కూడా పోదని చెప్పింది అమ్మాయి. నేను వచ్చినప్పుడు కూడా సెలెక్ట్ చేశాను.
చేతక్ రూబీస్.
మనం బంగారంలానే ఉండొచ్చు కదా, అట్లా వేసుకోవచ్చు.
అవును. ఇది వచ్చేసి కోరల్ చైన్. సింగిల్ కావాలంటే సింగిల్, డబుల్ కావాలంటే డబుల్ క్యారీ చేయొచ్చు. ఇది ప్రైస్ అనేది నేను పిన్ చేస్తే చెప్తాను.
ఓ తప్పకుండా. నెక్స్ట్ మనం బ్లాక్ బీడ్స్లోకి వెళ్దాం.
బ్లాక్ ఇవన్నీ కూడా సీజెడ్ డ్రాప్స్ ఉంటాయి కదా, ఆ డ్రాప్స్ ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది.
అచ్చా, సింపుల్గా నెక్కి అలా హాయిగా.
ఆఫీస్ గోయింగ్ వాళ్ళకి బాగుంటుంది. ఇది సిక్స్ ఇది సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే.
ఇయర్ రింగ్స్ అయితే రావు, సెవెన్ ఫిఫ్టీ. ఇవి ఇవన్నీ స్టోన్స్ ప్యూర్ వస్తాయి, సీజెడ్ స్టోన్స్.
అచ్చా
ఇందులోనే మీకు వైలెట్ కలర్ ఉంది,
అచ్చా, డ్రెస్సెస్ని బట్టి కూడా మనం మ్యాచింగ్గా తీసుకోవచ్చు.
వైలెట్ కలర్. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే.
ఇది బ్లాక్, ఇందాక మనం చూసాం కదా ఆరెంజ్లో, ఇది బ్లాక్ వస్తుంది.
ఓ
ఇది కూడా అంతే సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇందులో కలర్స్ కలర్ ఆప్షన్ అవును,
అవి డ్రెస్సెస్ మీద అది బాగుంటుందండి, పిల్లలు ఆడపిల్లలు వేసుకోవటానికి. నెక్స్ట్ మనకి నల్ల పూసలు.
బ్లాక్ బీడ్స్ ఉంది ఇవన్నీ. ఇది ఇందులో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఈచ్ వచ్చేసి మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది,
అచ్చా, బాగుంది, నెక్కి నిండుగా ఉంటుంది.
సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. ఇందులో కలర్స్ గ్రీన్, వైట్, పర్పుల్, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
ఇవన్నీ ఏంటంటే తను ప్రైజెస్తో చెప్పేసింది కదండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. Facebook పేజ్లో వాళ్ళు ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూ ఉంటారు, మీరు అలా చూసి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళ దగ్గర నుంచి ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తారండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఆ తర్వాత ప్యూర్లో ఉన్నాయి మనకి, వాటిలో రూబీస్ కానీ పచ్చ కానీ ఇటువంటివన్నీ, అవి కూడా ఒకసారి చూద్దాం.
రూబీస్ ఎంబ్రాయిడ్స్.
వీడియోని మీరు స్కిప్ చేయకండి. శిరీష తను గుంటూరులో ఉంటారండి. మనకంతా కూడా ఆన్లైన్ ద్వారా మనకి ఎన్ని కావాలన్నా కూడా పంపిస్తారు. ఆల్రెడీ మనం ఒక ఐదారు వీడియోల దాకా చేసాము. ఆ వీడియోలకి ఇప్పటికీ కూడా మన వాళ్ళు కనెక్ట్ అయ్యి తీసుకుంటూనే ఉన్నారు.
అవును.
తను హైదరాబాద్ రావడంతో కొన్ని కొత్త కలెక్షన్ వచ్చింది, అదంతా మీకు చూపిస్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ జుమ్కాస్ దగ్గరికి వెళ్దాం.
నెక్స్ట్ ఇయర్ రింగ్స్, ఇందులో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి పర్పుల్ ఉంది, గ్రీన్ ఉంది అండ్ వైట్ ఉంది, పింక్ కూడా అవైలబుల్ ఉంది ఇందులో.
ఓకే.
ఇవన్నీ వచ్చేసి మీకు సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇవి కూడా ఇందులో మీకు ఇది స్ట్రాబెర్రీ గ్రీన్ ఒకటి ఉంది, red and violet, green, dark green colour కూడా అవైలబుల్ ఉంది. ఇవన్నీ వచ్చేసి మీకు six fifty to five fifty ఆ రేంజ్లో ఉంటాయి.
అచ్చా.
ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీ మీరు యూస్ చేసాము అండ్ ఇది కూడా చాంబాలి కూడా డిఫరెంట్ వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే.
ఇవి జుమ్కాస్ అన్నమాట. ఇందులో మీకు వైట్ కలర్ కింద పర్ల్ ఇచ్చాము. ఇది వచ్చేసి మీకు ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది. ఇందులో ఇదొక ఇదొక కలర్, ఇందులో పింక్ ఉంది అండ్ గ్రీన్ అవైలబుల్ ఉంది, పర్పుల్ కూడా అవైలబుల్ ఉంది,
అంటే శారీని బట్టి పిల్లలు మీరు చక్కగా మ్యాచింగ్గా తీసుకోవచ్చు అండి.
పర్పుల్ అవైలబుల్ ఉంది. ఇవన్నీ కూడా మీకు ఎయిట్ ఫిఫ్టీ దాకా పడతాయి. ఇవి వచ్చేసి మీకు పెద్ద పెద్దవి వస్తాయి ఇయర్ రింగ్స్. ఇవి ప్రైస్ మెన్షన్ చే నేను పర్సనల్గా పిన్ చేస్తే చెప్తాను ప్రైస్.
అచ్చా. ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉంటాయండి, కాకపోతే మనం వీడియోలో మళ్ళీ మీకు బోర్ ఉండకూడదు కాబట్టి.
ఇప్పుడు నేను వేసుకున్న బుట్టలు సిక్స్టీన్ ఫిఫ్టీ పడతాయి.
సిక్స్టీన్ ఫిఫ్టీ. అచ్చా.
ఈ స్కర్ట్కి ఈ బుట్ట కూడా పేరప్ చేసుకోవచ్చు మీరు. ఈ బుట్ట కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఓ, కానీ చాలా బాగుంది బుట్ట.
ఇది కూడా సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది.
ఓ, చాలా బాగుంది. ఇప్పుడు ఈ కింద మాకు పగడాలొద్దు, ఇలా కోరల్స్ వద్దు, ఇంకేమైనా మార్చమంటే మారుస్తారా?
మార్చమన్నా మార్చిస్తాము.
ఓకే. ఇక మనం ప్యూర్ వెరైటీలో కూడా వెళ్దామండి. ఇవి కూడా తన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, ఒకసారి చూపించమ్మా.
యా. ఇవి వచ్చేసి చేతక్ రూబీస్ ఎంబ్రాయిడ్స్ అంటారు కదా, ఇవి వచ్చేసి పంకిన్ అండి. ఇవి క్యారెట్ వచ్చేసి ట్వంటీ టూ రూపీస్ పడుతుంది మీకు. ఇది సెవెన్ ట్వంటీ ఎయిట్ క్యారెట్స్ వస్తుంది. ఇది ఒక్కటి పంకిన్ది.
ఓకే. అంటే క్యారెట్ వైజ్గా మనం ఎన్ని ఉన్నాయో చూసి దాని ప్రకారం మీరు ధర చెప్తారు.
అవును, ఇది ఇది రేర్ షేప్ అండి, ఎక్కువ దొరకదు మార్కెట్లో, రేర్గా దొరికిద్ది. ఇది కూడా అంతే, క్యారెట్ వచ్చేసి twenty two rupees to twenty four దాకా పడుతుంది. ఇది three forty two carats available ఉంది.
ఓకే.
ఇది వచ్చేసి మీకు చేతక్ రూబీస్ అంటారు కదా అవి. ఇందులో టూ ఉన్నాయండి. ఇది కొంతమంది లెంత్ ఎక్కువ కావాలంటారు కదా, ఇది లెంత్ ఎక్కువది, ఇది లెంత్ తక్కువది.
ఓకే.
దాని ద్వారా క్యారెట్స్ పెరుగుతాయి. అదేంటి మాకు ఒక లెంత్ ఇచ్చి లాస్ట్ టైం అంత చెప్పారు కదా, ఇంత చెప్పారు కదా అంటారు కదా, సో దానికోసం వేరియేషన్ చెప్తున్నాను. ఇది వచ్చేసి మీకు టూ ఎయిటీ క్యా two eighty point eight eight carats ఉంది.
ఓకే.
ఇది పెద్దది వచ్చేసి మీకు ట్వంటీ ఇంచెస్ వస్తుంది.
ఇది three sixty point six carats ఉంది మీకు, ట్వంటీ ఇంచెస్ది.
అంటే దాని ప్రకారంగా మీరు డబ్బులు కౌంట్ చేసి చెప్తారు.
దాని ప్రకారంగా డబల్ కౌంట్ చేసి చెప్తాము.
ఇది కూడా బాగుంది కదా.
ఇది రోజ్ కట్టర్స్ అంటారు కదా, ఇవి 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 వచ్చేసి మీకు ఫార్టీ రూపీస్ క్యారెట్ పడుతుంది. ఇది సెవెన్ లైన్స్ ప్రజెంట్ ఉంది. మీకు ఫైవ్ లైన్స్లో కావాలన్నా మేకింగ్ చేసి ఇస్తాము.
ఓకే, చాలా బాగుందండి.
అది మేకింగ్ చేసిస్తాము,
పింక్ది అయితే మనకి చాలా బాగుంది సెట్. నేను ఇదే అడిగాను, నేను నాకు చాలా బాగా నచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్ రియల్ వస్తుంది.
ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. తను సడన్గా వచ్చింది. నేను కూడా మీకు నా ఫేస్ టైర్డ్ అయ్యి కనిపించి ఉండొచ్చు, ఏమనుకోవద్దు. ఆ అమ్మాయిని మళ్ళీ డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక వెంటనే షూట్ చేసి, ఎందుకంటే ఒక మంచి క్వాలిటీ ఉందంటే మీ అందరికీ అందించాలనేది నా తాపత్రయం. ఇవి మీకు ఏంటంటే సెవెన్ లైన్స్ వద్దు, ఫైవే కావాలి, త్రీ కావాలి, ఎలా కావాలన్నా కూడా వాళ్ళు చేసిస్తారు.
ఇవి కూడా కొంతమంది సీజెడ్ డ్రాప్స్ అడుగుతున్నారు కదా, ఇందులో కలర్స్ ఇంకా అవైలబుల్ ఉన్నాయి. ఆల్రెడీ నేను పేజ్లో పోస్ట్ చేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఇది వచ్చేసి మీకు ఎయిట్ హండ్రెడ్ పడుతుంది లైన్, లైన్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, లైన్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఓకే,
అండ్ మీకు ఇందులోనే
ఇవన్నీ కూడా ప్యూర్ వస్తాయమ్మా?
ఇవి ప్యూర్, ఇవి క్యారెట్ లాగే వస్తుంది.
అచ్చా, ఇవి క్యారెట్లానే మనం తీసుకోవాలి.
ఇది ఎంబ్రాయిడ్స్ వస్తుంది. ఇది ట్వంటీ టూ ఇంచ్ వరకు వస్తుంది. మీకు లెంత్ తక్కువ కావాలన్నా ఉన్నది. ఇది వచ్చేసి మీకు సెవెన్ లైన్స్ ఉంది కదా, ఫైవ్ లైన్స్లో కావాలన్నా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి five ninety eight point six six carats ఉంది. మీకు ఈ క్యారెట్స్ ఈ బీడ్స్ వరకే వేస్తున్నామండి. రోప్కి ట్వంటీ ఫైవ్ క్యారెట్స్ లెస్ చేసే చెప్తాం మేము మీకు.
ఓకే,
ఇది కూడా బ్లూ సఫైర్స్ అంటారు కదా, అది ఇది ఇది కూడా మీకు క్యారెట్ వైజ్ వస్తుంది. ఇది ఫైవ్ లైన్స్ ట్వంటీ ఇంచెస్ వస్తుంది.
ఓకే
ఇది కూడా ట్వంటీ టూ రూపీస్ పడుతుంది carat. Four eighty four carats available ఉంది.
ఓకే,
అండ్ మీకు లాస్ట్ టైం మీరు బాగా అడిగింది, నేను మళ్ళీ రీస్టాక్ చేశాను ఈ బటర్ఫ్లైవి.
చాలా బాగా నచ్చిందని చెప్పావు కదా నువ్వు, అందరూ ఇదే అడిగారన్నావు.
అవును, అందరు ఇదే అడిగారు, సో మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇది ఒకటి గ్రీన్, రెడ్ అండ్ బ్లూ, ఈ త్రీ అవైలబుల్ ఉన్నాయి విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి.
అచ్చా, ఎంతవరకు సెట్ ఉందమ్మా అది?
ఇది eighteen fifty shipping extra.
okay, అచ్చా,
ఇది ఒకటి ఆర్డర్ మీద చేసామండి, గోల్డ్ డిజైన్ ఆర్డర్ మీద చేసాము, డిస్పాచ్ చేయలేదు, మీకు చూపిద్దామని తీసుకొచ్చాను.
కానీ బాగుంది గోల్డ్ రెప్లికా. నేను ఉంచేసుకుంటా, అంత బాగుంది అది.
ఇది అన్నీ ఈ తైవాన్ కోరల్స్ అంటారు కదా, అవి వస్తాయి మీకు. వీటికి ఇయర్ రింగ్స్ పేరప్ చేసుకోవచ్చు మీరు. ఇలా పేరప్ చేసుకుంటే మీకు ఎగ్జాక్ట్గా సెట్ అయిపోతాయి.
మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. ఎంత ఉంటుందమ్మా అలా?
ఇది వచ్చేసి మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది చైన్.
ఓకే,
ఇయర్ రింగ్స్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది.
అచ్చా, చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ మీరు చూసారు కదా, అంటే కొన్ని మాత్రమే మేము చూపించటం. నేను ఆల్రెడీ బ్లాక్ బీడ్స్ ఒకటి తీసుకున్నాను, మీకు కావాలంటే తను మళ్ళీ తయారు చేసేస్తుంది. అండ్ నెక్స్ట్ ఒకటి ఏంటంటే ఈ పర్పుల్లో ఒక ఐటమ్ అడిగాను నేను, ఇది ఒకటి తీసుకున్నానండి.
ఇలా బాగుంది కదా, మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇయర్ రింగ్స్ ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. వాళ్ళకు సంబంధించిన ఫేస్బుక్ పేజ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను వీడియోలో ఇస్తాను. మీకు ఇందులో ఏదైనా నచ్చినా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. నేను శిరీష్ నెంబర్స్ ఇచ్చేస్తాను.
అంతేకాదు ప్రింటెస్ట్లో ఏమైనా డిజైన్ చూసి ఈ బీడ్స్ దాంట్లో కస్టమైజేషన్ చేయమని చేసిస్తాము.
ఓకే,
అంటే కొంచెం టైం పడుతుంది, minimum time ten days dispatch.
ten days. అదే ఇప్పుడు నేను చెప్పబోతున్నానండి. ఇంతకుముందు కూడా వేరే వాళ్ళని నేను పరిచయం చేస్తాను. ఈ అమ్మాయిని ఎవరైనా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మేము ఇవాళ డబ్బులు ఇచ్చేసాం, రేపే ఇవ్వలేదంటే ఈ ఐటమ్స్ రావు, వస్తాయి.
రెడీ టు షిప్ ఉంటే ఎమ్మటే డిస్పాచ్ చేసేస్తాం.
లేదు అంటే ఆ అమ్మాయి తయారు చేస్తున్న కష్టం తనకు తెలుసు కాబట్టి తనతోటే చెప్పిస్తున్నా. ఒక్క ఐటెం తయారు చేయాలంటే మైండ్ అన్నీ పెట్టాలండి, చాలా జాగ్రత్తగా పూసలు రావాలి, రెడీ అవ్వాలి. అందుచేత వారం నుంచి పది రోజులు పడుతుంది. మీరు ఆ ప్రకారంగా మీరు బుక్ చేసుకోండి. ఎందుకంటే నాకు వీళ్ళు బాగా క్లోజ్ అయ్యి నాకు అన్నీ కరెక్ట్ అనుకున్నాకే నేను ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా ఏదైనా కొత్తగా కస్టమైజేషన్ చేసుకోవాలి, ఇంకా ఏదైనా వెరైటీస్ కావాలి, మీకు నచ్చినట్టు కావాలనుకున్నా కూడా మీరు వారితో మాట్లాడితే ఆ డిజైన్ పంపిస్తే వాళ్ళు చక్కగా మీకు చేసిస్తారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. నాకైతే కలెక్షన్ చాలా బాగా నచ్చేసింది. ఎప్పట్లాగానే శిరీష మంచి కలెక్షన్ తీసుకొచ్చింది. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోండి. Thank you so much అమ్మలో.
Thank you ma'am,
కష్టపడి గుంటూరు నుంచి మా సబ్స్క్రైబర్ల కోసం వచ్చింది. Thank you so much.
thank you so much.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమ మందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.